హాయ్ అండి, welcome back to our channel Sailu cooking and vlogs. నేను శైలు. ఆడవాళ్ళకి ఎంత ఓపిక ఉన్నా ఒక్కొక్క రోజు వంట చేయాలంటే చాలా బద్ధకంగా ఉంటుందండి. అలాంటప్పుడు ఇలా బూందీతో ఫైవ్ మినిట్స్లో కర్రీ చేసుకోండి. వెజిటేబుల్స్ ఏమీ కట్ చేసే పని ఉండదు. ఆనియన్స్ ఒక్కటి కట్ చేసుకుంటే ఫైవ్ మినిట్స్లో ఈ బూందీ కర్రీ రెడీ అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా బాండి పెట్టుకుని గ్యాస్ వెలిగించుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్, అలాగే రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు కూడా యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద ఆనియన్ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్స్ సరిపడా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి ఫైవ్ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ మగ్గేలోపు మసాలా పట్టుకుందాం అండి. ఒక పది వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అయినాయేమో చూద్దాం. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. ఎప్పుడు సరే బూందీ ఆనియన్స్కి డబల్ క్వాంటిటీలో తీసుకోవాలి, అప్పుడే కర్రీ టేస్ట్ బాగుంటుంది. అర టేబుల్ స్పూన్ కారం, అలాగే అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా ఒకసారి కలుపుకుని ముందుగా పేస్ట్ చేసుకున్న జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ కూడా యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఉప్పు కారం కూడా తక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే బూందీలో ఆల్రెడీ కారం ఉప్పు ఉంటాయి కాబట్టి చూసుకుని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే ఆనియన్స్లో వేసిన సాల్ట్ సరిపోయింది. బూందీ ఉడికిందో లేదో చూసుకోవాలి. ఇలా రెండు వేళ్ళతో ప్రెస్ చేస్తే చూసారు కదా, ఇలా ప్రెస్ అయిపోయింది. లేదు కొంచెం గట్టిగా ఉంది అంటే ఇంకొంచెం వాటర్ వేసి కుక్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా ఎవాపరేట్ అయ్యేదాకా కుక్ చేసుకుని కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని అంతా ఈవెన్గా కలుపుకుంటే వేడి వేడిగా కార బూందీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ కర్రీ. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ ఉడికేటప్పుడే మీకు స్మెల్ కూడా తెలిసిపోతుంది, అంత బాగుంటుందండి, టెంప్టింగ్.